ప్రభుత్వ అధికారులపై భౌతిక దాడులను అరికట్టాలని తెలంగాణ ఉద్యోగ జేఏసీ చైర్మన్ మారం జగదీష్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. జాఫర్గూడలో ఓ ప్రైవేట్ కాలేజీ యాజమాన్యం irrigation A E E work inspector Lashkar revenue సిబ్బందిపై బౌన్సర్లతో దాడి చేయించడాన్ని ఆయన ఖండించారు. ఈ ఏడాది ఈ దాడిలో సుమారు ముప్పై మంది బౌన్సర్లతో కాలేజీ యాజమాన్యం దాడి చేయించిందన్నారు. ఉద్యోగుల సెల్ ఫోన్ లాక్కొని చిత్రీకరించిన వీడియోను డిలీట్ చేసి వారిని భయభ్రాంతులకు గురి చేసినట్లు జగదీష్ చెప్పారు.
ఉద్యోగులుగా, అధికారులుగా, ఇంజనీర్లుగా గ్రామాల్లో పోయి గ్రామంలో ఉన్న కింది స్థాయి ప్రజలకి న్యాయం చేయాలి అంటే ఈ రకమైన వాతావరణంలో చేయడం చాలా కష్టం. మేము తెలంగాణ ఉద్యోగ జేఏసీగా రెండు వందల ఆరు సంఘాలకి చైర్మన్గా ఉన్న చైర్మన్ గారి ఆధ్వర్యంలో పది లక్షల ఉద్యోగులకి జేఏసీగా ఉన్నాం. మేము ఈరోజు క్లియర్గా చెబుతున్నాం, భౌతిక దాడులు చేసే అందరికీ కూడా ఖబర్దార్, జాగ్రత్త. ఉద్యోగులమే కాదు, మేము ప్రజల్లో భాగమే, మేము రాజకీయ.
జాఫర్గూడ విలేజ్లో ఆ చెరువు దగ్గర, అక్కడ జాఫర్గూడ చెరువు దగ్గర అక్కడ నిన్న నా మా నీటిపారుదల ఉద్యోగులు అక్కడ పోయి దాన్ని సర్వే చేయడానికి, అక్కడ ఉన్న బఫర్ జోన్ గుర్తించడానికి వెళ్ళి అక్కడ అక్రమంగా కట్టడాలుగా అక్కడ కాలేజ్ యాజమాన్యం కడుతున్న సమాచారం పోయి దా రెవెన్యూ అధికారి దృష్టికి, ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళి, అలాగే అక్కడ ఉన్న సిఐ గారి దృష్టికి తీసుకుపోయిన సందర్భం. ఆ సందర్భంలో అక్కడ ఉన్న అక్కడ యాజమాన్యం వాళ్ళపై దాడి చేసినని మాకు నోటీసులో వచ్చింది. మీ ప్రభుత్వాన్ని కోరుతున్నాం, మా ప్రభుత్వ ఉద్యోగులపై దాడి చేస్తే మేము క్షమించాం. జేఏసీ తరఫున మేము అన్ని ఖండిస్తున్నాం. మరి ముఖ్యమంత్రి గారిని దృష్టికి కూడా తీసుకెళ్తాం. గౌరవ నీటిపారుదల శాఖ.